అతి చిన్న వయసులోనే పెద్దల సభకు ఎమ్మెల్సీగా పంపిన ఏఐసీసీ టీంకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఎస్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బాల్మూర్ వెంకట్ ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో ఎన్ఎస్యూఐ కీలక పాత్ర వహించిందన్నారు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు బీజేపీ పార్టీ మత రాజకీయాలను ప్రోత్సహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు యువకులను ప్రలోభాలకు గురి కాకుండా చైతన్యపరిచి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తామని తెలిపారు ఆహ్వానించిన ఏదైతే ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి మొట్టమొదటి ఏదైతే పాలమూరు జిల్లా ఏదైతే కాంగ్రెస్ పార్టీ విజయానికి కీలక పాత్ర పోషించిన మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఎవరైతే నాతో పాటు నా గురువర్యులు ఎవరైతే ఎన్ఎస్వాయిని వారిని చూసి అంచెలంచెలుగా ఈ స్థాయికి వచ్చిన వంశన్న గారు నన్ను ఇక్కడ అందరి సమక్షంలో అతి చిన్నవాడైన నన్ను సన్మానించిన మా డిసిసి అధ్యక్షులు శాసనసభ్యులు జిఎంఆర్ అన్న గారు అదేవిధంగా ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసి అనేక సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలు మహబూబ్ నగర్ జిల్లా పరిధిలో చేసినప్పుడు నన్ను సహకరించి నాకు సపోర్ట్ చేసి క్షేత్రస్థాయిలో మేము తీసుకున్న ఒక కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి విద్యార్థులలో యువతలో చైతన్యాన్ని తీసుకొచ్చిన పత్రికా విలేకరులకి మీడియా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏదైతే మా ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు చైర్పర్సన్ సోనియా గాంధీ గారు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అదేవిధంగా ముఖ్యంగా ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు ఎన్ఎస్ఈ ఆల్ ఇండియా ఇన్ఛార్జ్ కుమార్ గారు అదేవిధంగా ఏదైతే మన రాష్ట్ర యువ నాయకుడు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆశాజ్యోతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు ఉన్న కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు మంది శాసనసభ్యులు మిత్రపక్షం ఉన్న ఒక శాసనసభ్యులు దానితో పాటు ప్రతి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి సభ్యులు అందరూ కలిసి యువతని ప్రోత్సహించాలి యువతని ముందుకి తీసుకొని రావాలి రాజకీయాల్లో యువత క్రియాశీలక పాత్ర పోషించాలని చెప్పి ఒక ముప్పై ఒక్క సంవత్సరాలున్న ఏదైతే భారతదేశ రాజకీయ చరిత్రలోనే అతి చిన్న వ్యక్తిని చిన్న వయసు ఉన్న వ్యక్తిని ఎన్ఎస్ఓ రాష్ట్ర అధ్యక్షునికి అది కూడా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు ఏదైతే కేంద్ర నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వానికి అదేవిధంగా ఈ యొక్క దీనికి సహకరించిన ప్రతి కాంగ్రెస్ పార్టీ శ్రేణుని కూడా మీడియా ముఖంగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నా పైన పెట్టిన బాధ్యత ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకి క్రియాశీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క విద్యార్థి యువకుని యొక్క సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి ఏదైతే యువకులకి మధ్యన తెలంగాణలో అరవై శాతం జనాభా ఉన్న అతిపెద్ద కులం యువకులం ఆ యువకులాన్ని మొత్తము వాళ్ళ వాళ్ళకి ప్రభుత్వానికి మధ్యలో ఒక సమన్వయ కర్త బాధ్యతని పోషి పోషించాలనే ఉద్దేశంతో ఈ పెద్దల సభకి చిన్నోడిని పంపించడం జరిగింది ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నాపైన పెట్టిన బాధ్యత మేరకు ఏదైతే ఈ యొక్క పార్లమెంటు స్థాయి సమావేశాలను ఏర్పాటు చేసి ప్రతి పార్లమెంట్లో ఎన్ఎస్ఓ విస్తృత ఏదైతే ఎన్ఎస్ఓ ముఖ్యమైన నాయకులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్లమెంట్ అయితే క్రియాశీలక పాత్ర పోషించిందో కాంగ్రెస్ పార్టీ గెలుపుకి అదే మహబూబ్ నగర్ పార్లమెంట్ వెళ్ళి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి అది కూడా మా గారు ఎక్కడైతే గారు ఇక్కడికి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి ఈ పార్లమెంట్ వెళ్ళి ప్రాతినిధ్యం వహించే ఇప్పుడు పార్లమెంట్ వెళ్ళి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి ఈ యొక్క ఎన్ఎస్ఓఐ కార్యక్రమాన్ని నగర్ పార్లమెంట్ వెళ్ళి ప్రారంభించడం జరిగింది తప్పనిసరిగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే ఈరోజు బల్మూరి వెంకట ఒక్కడే ఎమ్మెల్సీ కాలే ప్రతి ఒక్క ఎన్ఎస్వై సైనికుడు ఎమ్మెల్సీ అయినట్టే ప్రతి ఒక్క ఎన్ఎస్ఐ సైనికుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి యువకుని దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను చెప్పి ఈరోజు బీజేపీ పార్టీ ఏ రకంగా సెంటిమెంట్ ఎమోషన్స్ తోటి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తుందో దాన్ని తిప్పికొట్టి యువకులందరినీ కూడా ఏ విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో చైతన్యపరిచినమో అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రతి యువకుని చైతన్యపరిచి ప్రతి పార్లమెంట్లో లక్షకి తక్కువ మెజార్టీ రాకుండా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులని గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క ఎన్ఎస్వై సైనికుడు తీసుకుంటాడు దానికి కూడా ఏదైతే అత్యధిక సమయం మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఒక ఎమ్మెల్సీగానే కాదు ఒక ఎన్ఎస్వై రాష్ట్ర అధ్యక్షునిగా అత్యధిక సమయాన్ని కేటాయించి మా వంశన్న గెలుపులో క్రియాశీలక పాత్ర ఎన్ఎస్వై పోషిస్తుందని చెప్పి మీడియా ముఖంగా వేదిక పెరిగిన వంశన్నకి జిల్లా అధ్యక్షులు జిఎంఆర్ అన్నకి మాటిస్తూ ఆలస్యమైనందుకు పత్రికా విలేకరులు క్షమించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మా ఎన్ఎస్వై శ్రేణులు జిల్లా అధ్యక్షుడు అవేస్ మా సోదరుడు మా తమ్ముడు ఏదైతే రాష్ట్ర కార్యదర్శి ముకుందం రమేష్ జిల్లా ఇన్ఛార్జ్ లలిత్ యాదవ్ ఈ ని కోఆర్డినేట్ చేసిన కృష్ణవర్ధన్ అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్న అసెంబ్లీ అధ్యక్షులు మండల అధ్యక్షులు జిల్లా స్థాయి అధ్యక్షులు పాలమూరు యూనివర్సిటీ కమిటీ ప్రతి ఎన్ఎస్ఏ శ్రేణుకి కాంగ్రెస్ పార్టీ శ్రేణునికి నా తోటి కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుస్తాను